ఆనరబుల్ ఎమ్మెల్యే గారు విజయవాడ ఈస్ట్ గౌరవనీయులు గద్దె రామ్మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు లోకేష్ బాబు గారు అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ఇతర పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదో సంవత్సరంలో ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అతి దగ్గరగా శాసనసభ్యుడిగా ఆయన చూసిన వాళ్ళు నేను కూడా ఒకడిని. నిరంతరం ఏ కార్యక్రమం చేపట్టినా అది మహిళా క్షేమమే కావాలి, సంక్షేమే కావాలన్న ఆలోచనతోనే చేపట్టారు. ఒక ఉదాహరణ, తొంభై ఐదులో మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఊరూరు తిరిగి మహిళలను చైతన్యపరిచి ఆ చైతన్యం ద్వారా డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి ఒక గొప్ప వ్యవస్థగా మహిళలు కల్పించిన వ్యక్తి, మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయాలని ఆలోచన చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, మొట్టమొదటగా ఇంటికి రారాజు మహిళ అని చెప్పిన వ్యక్తి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏ ఇంటి పట్టా ఇవ్వాలన్నా, ఏ సంక్షేమం ఇవ్వాలన్నా మహిళ పేరు మీదే ఇవ్వాలని చెప్పి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులున్నా మొట్టమొదటగా అది మొదలుపెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున పీ ఫోర్ పెట్టినా మహిళలకి ఆ రోజున గ్యాస్ కనెక్షన్ ఇచ్చినా, ఈ రోజున గ్యాస్ బండ్లు ఇచ్చినా అంతా కూడా మహిళల క్షేమం చూసే వ్యక్తి. ఈ రోజున స్త్రీ శక్తి అనే ఒక గొప్ప కార్యక్రమంతో ప్రతి ఒక్క మహిళకి రమారమి అతి తక్కువగా నెలకి వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు కలిసి వచ్చే విధంగా ఈ యొక్క స్త్రీ శక్తి కార్యక్రమాన్ని, ఉచిత బస్సు కార్యక్రమం ఏర్పాటు చేశారు. మీ అందరికీ గుర్తుంటే మేనిఫెస్టోలో కేవలం జిల్లాకే పరిమితి చేసిన ఈ కార్యక్రమాన్ని ఈ రోజున మొత్తం రాష్ట్రం అంతా కూడా దీన్ని సద్వినియోగపరచాలి, ప్రతి ఒక్కరికి రాష్ట్రం అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉచితంగా ఇవ్వాలని చెప్పి దాన్ని విస్తృతపరిచిన వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళిద్దరు కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ, మహిళలు ఎంతో ఆనందంగా ఉన్నారని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులకి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
Thank you sir, thank you very much. తదుపరి.